నమస్తే, welcome to G T V Telangana news. Adilabad D C C అధ్యక్షులు నియామక ప్రక్రియపై చేపట్టనున్న అభిప్రాయ సేకరణకి విచ్చేసిన ఏఐసిసి పరిశీలకులు కర్ణాటక రాష్ట్ర జేవర్గి ఎమ్మెల్యే శ్రీ అజయ్ సింగ్ ను బోరంచు శ్రీకాంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి డీసీసీ అధ్యక్ష నియామకానికి సంబంధించి తన దరఖాస్తును సమర్పించారు. ఒక రైతు బిడ్డగా క్షేత్రస్థాయి నుంచి ప్రజల కష్టాలు తెలిసిన వాడిగా రెండు వేల ఒకటి నుంచి పార్టీ కోసం విశేషంగా పాటుపడు మాజీ మంత్రి స్వర్గీయ రామచంద్రారెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా విధేయతతో పనిచేయడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిత్యం ప్రజల్లో ఉంటున్న తనకు పదవి కట్టబెడితే జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టం చేయడానికి కృషి చేస్తానని, ప్రజాప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లేలా పనిచేస్తానని తెలిపారు. పదవి కట్టబెడితే చిన్న పెద్ద నాయకులు అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని అటు కేంద్రంతో పాటు ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ నియోజకవర్గ గెలుపు కోసం కష్టపడతానని తెలియజేశారు.
यहाँ पर नमस्कार कहते हुए आज इस मंच पे बैठे हुए हमारे वेणुगोपालचारी गारू और नरेश यादव गारू, आले गजेंद्र गारू, आत्माराम सुगुनका गारू, सोयम, सबको मेरा नमस्कार।